భారత రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ను చేర్చాలని, 42% బీసీలకు రిజర్వేషన్లతో తక్షణమే స్థానిక ఎన్నికలలో నిర్వహించాలని వరంగల్ జిల్లా కమిటీ ఎంసీపీఐ ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. వరంగల్ జిల్లా కార్యదర్శి పెద్దాపురం రమేష్ హాజరై మాట్లాడుతూ, రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్తో బీసీ రిజర్వేషన్ చేర్చాలి, 42% బీసీ రిజర్వేషన్తో తక్షణమే స్థానిక ఎన్నికలకు నిర్వహించాలని, బీసీలు రావాల్సిన విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రిజర్వేషన్ కల్పించాలంటూ మా వాటా మాకు రావాల్సిందే అని, లేని పక్షంలో బీసీలమంతా ఏకమై ప్రతిపక్షాలతో కలిసి ధర్నాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి సాగర్, ముక్క రామస్వామి, సించు జగదీశ్వర్, రాగా సుధా, ప్రత్యూష, నగేష్, ఎండి అబ్బు, వెంకన్న, మల్లికార్జున్, ఓదేల్, గోవర్ధన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
అవసరం ఉంది. ఈ సందర్భంగా మేమెంతో మాకెంత వాటా అనేటువంటి నినాదంతో మన ప్రభుత్వం కనీసం 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి అని కామారెడ్డి డిక్లరేషన్ లో హామీ ఇచ్చింది. ఇచ్చిన హామీకి అనుగుణంగా మొన్న అసెంబ్లీ దాటినప్పటికీ కూడా అమలు చేయడంలో ఈ రోజు కేంద్రం యొక్క సాకు చూసుకొని అమలు చేసే పరిస్థితి లేదు. 56% ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేయడానికి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. కానీ 6% కూడా లేనటువంటి ఓసీలు అంటే అందరూ కూడా 10% రిజర్వేషన్ కల్పించే మోడీ ప్రభుత్వం 56% ఉన్నటువంటి బీసీలు మాత్రం 42% అమలు చేయబడినటువంటి పరిస్థితి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈరోజు అగ్ర వర్ణాల పక్షాన ఉందా, ఈరోజు అగ్ర వర్గాల బీసీల పక్షాన ఉందా స్పష్టంగా అర్థం జరుగుతుంది. అందుకోసమే ఇప్పటికైనా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రిజర్వేషన్ అమలు చేయడమే కాదు, తమిళనాడులో ఏదైతే పద్ధతి అనుసరించారో ఈరోజు తమిళనాడులో ఈరోజు 50% సీలింగ్ అనేటువంటి ఎత్తేసి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో రిజర్వేషన్ చేర్చాలి, 42% రిజర్వేషన్ తక్షణమే స్థానిక నిర్వహించాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈరోజు స్థానిక సంస్థలందరినీ చూసుకుంటే ఎట్లా ఉందని చెప్పేసి అంటే మొత్తం ఎక్కడికక్కడ నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. స్థానిక సంస్థలు గ్రామాలలో 42% బీసీ రిజర్వేషన్లతో తక్షణమే స్థానిక సంస్థలకి ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అని, అందుకోసం ఆటంకంగా ఉన్నటువంటి రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో బీసీ రిజర్వేషన్లను చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు ఎంసీపీఐయు వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ రోజు బీసీ రిజర్వేషన్ల అంశాన్ని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు రాజకీయాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు బీసీ రిజర్వేషన్ల పట్ల కపట ప్రేమ నటిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జనాభాలో 56% మంది బీసీలు ఉంటే కేవలం 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి అని ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ అనుగుణంగా అసెంబ్లీలో తీర్మానం చేసింది. కనీసం ఆ 42% రిజర్వేషన్లైనా అమలు చేసే విధంగా ఈ రోజు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ గవర్నర్ గారు దాన్ని అట్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంకి పంపిన పరిస్థితి ఉంది. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఆ 42% రిజర్వేషన్లను అమలు కాకుండా ఈ రోజు మోకాలెట్టిన పరిస్థితి ఉంది. దానికి అనేక రకాల కుంటి సాకులు చెప్తూ ఆ మాత్రం బీసీ రిజర్వేషన్లు కూడా అమలు కాకుండా ఈ రోజు మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శించిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ రోజు పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో అక్కడ 50% సీలింగ్ ఎత్తేసి ఈ రోజు 62% కూడా అమలు చేస్తున్న పరిస్థితి ఉంది రిజర్వేషన్లని. అక్కడ 62% రిజర్వేషన్లు అమలు చేస్తున్న ఉన్నప్పుడు మన తెలంగాణలో ఎందుకు అమలు కాదని చెప్పి సందర్భంగా మనం ప్రశ్నిస్తా ఉన్నాం. దీనికి ఆటంకంగా ఉన్నటువంటి రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో ఈ రోజు బీసీ రిజర్వేషన్ చేర్చినప్పుడు 60 ఇక్కడ ఉన్నటువంటి 56% రిజర్వేషన్లు కూడా అమలు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే రాజ్యాంగంలోని షెడ్యూల్ 9లో బీసీ రిజర్వేషన్ అంశాలు చేర్చాలని చెప్పేసి ఈ రోజు సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు గడువు ముగిసి సంవత్సరం దాటింది. ఎక్కడ స్థానిక సంస్థల్లో ఎక్కడ సమస్యలు అక్కడే పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిర్వీర్యం అయిపోతున్న పరిస్థితి ఉంది. మొన్న పడ్డటువంటి వర్షాలకి ఎక్కడికక్కడ చెత్త చెదారం పేరుకుపోయి గ్రామాలన్నీ కూడా సమస్యలతో విలయతాండవం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించే విధంగా రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈ రోజు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు అనుగుణంగా ఈరోజు షెడ్యూల్లో 9వ షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ చేర్చి 42% రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో వామపక్ష శక్తులతోటి సామాజిక శక్తులతో కలిసి ఐక్య ఉద్యమాలకి శ్రీకారం చుట్టూతో ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.